ఎందుకని?
మీరు పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు తిన్నా, కదులుతున్నటువంటి జీవులను తిన్నా రెండు ఒకటే.
ఓకే.
మీరు ఆహారం కోసం దాన్ని సేకరిస్తున్నప్పుడు అది హింస కాదు.
ఇప్పుడు వీడియోలో చెప్తుంది ఏంటంటే మాంసాహారం పాపం కాదు అని. మాంసాహారం పాపం కాదా అది చూద్దాం. అసలు ముందు మనం పాపం అంటే ఏమిటి, పుణ్యం అంటే ఏంటి తెలుసుకుందాం. పాపం అంటే మనం ఒక వ్యక్తిని లేదా ఒక ప్రాణిని బాధ పెట్టడం, దాని ద్వారా పాపం వస్తుందంటాం. అదే ఎవరికైనా సహాయం చేసినా మంచి చేస్తే అది పుణ్యం వస్తుంది అంటాం. ఇప్పుడు మనం మాంసాహారం తినాలి అంటే ఒక జంతువుని చంపాలి. అంటే ఒక జంతువుని చంపుతున్నామంటే ఆ జంతువు ఎంత బాధపడుద్ది, బాధ ఉంటుంది కదా. ఆ బాధపడుతుంది అంటే అది పాపమే కదా. అలాంటప్పుడు పాపం ఎందుకు కాదు? కాబట్టి మాంసాహారం అనేది తినడం పాపమే. అంటే మాంసాహారం తినడానికి మనం ఒక జంతువుని హింసించి దాని ప్రమేయం లేకుండా, దాని ఇష్టం లేకుండా దాన్ని మనం బలవంతంగా చంపి తింటున్నాం. అందుకని అది దాని ఆత్మ ఘోషించిద్ది, ఎంతో బాధపడుద్ది అనమాట. అప్పుడు అది ఖచ్చితంగా పాపమే అవుద్ది. మనం మాంసం తినేటప్పుడు అంతగా ఆలోచించం, కానీ అదే ఒక పక్షి ఏదో ఒకటి చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, అయ్యో అని మనం దానికి ఏదైనా చేయాలని, అవసరమైతే వైద్యం చేయాలని ఆలోచిస్తాం. అంటే ఒక ప్రాణి బాధపడుతుంది, మనం దాన్ని తట్టుకోలేము, మనకు ఆ రకమైన మనసు ఉంది. అలాంటిది ఒక ప్రాణిని చంపి ఎలా తింటాం? అప్పుడు కూడా అదే ప్రాణి కదా, దానికి బాధ ఉంటుంది కదా. మరి అప్పుడేమైంది మన మనసు అంటే అక్కడ మనం మనసుని మార్చాం, అక్కడ మనసుని చంపాం. అంటే దాన్ని తినాలి అని ఫిక్స్ అయ్యాం కాబట్టి అది ఒక ప్రాణి అని, దానికి బాధ, ప్రేమ ఇవన్నీ ఉంటాయని మనం మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం, అంతే కదా. అదే కానీ ఈయన చెప్పిన ప్రకారం ఏంటంటే మనకు తినాలనిపించి తింటే ఏదైనా ఒకటే, పళ్ళు కాయలైనా ఒకటే,